గైస్, ఈరోజు వచ్చేసి పాలకోవతో బిళ్ళలు అయితే మనం తయారు చేసుకున్నాం అన్నమాట. స్వీట్ recipe చూస్తున్నారు కదా, సో చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన recipe ఇది. అండ్ ఈ వీడియోని చివరి దాకా అయితే చూడండి, మీకు ఫుల్ recipe అయితే మీకు అర్థమవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. Let's get into the video.
అండి మనం కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి తీసుకోవాలండి. తీసుకొని మనం పావు లీటర్ అండి, కాలు లీటర్ పాలు అయితే మనం ఈ కడాయిలో వేసేసుకోవాలి చిక్కటి. చూడండి, మనం పావు లీటర్ పాలు వేసుకున్నాక మనం బాగా ఉడికించాలండి, బాగా మరగబెట్టాలి మనం ఇలాగా. చూడండి, బాగా ఇలాగ మరిగాయి, ఇంకా మరగాలండి, ఇంకా కొంచెం అవ్వాలి పాలైతే మనకు. చూడండి, పాలైతే మనకు బాగా మరిగినాయి, మరిగి మరిగి కొద్దిగా అయినాయి చూసారా. ఇప్పుడు మనం ఇందుట్లోకి ఏం చేయాలంటే చూడండి, ఒక అరకప్పు నేను పంచదార అండి, చక్కెర ఇందుట్లో వేసుకోవాలి మనం. వేసుకొని మళ్ళీ బాగా మరిగించుకోవాలి. చూడండి, మనం పంచదార వేసిన తర్వాత బాగా ఇలాగైతే మనకు మరిగిందండి. ఇప్పుడు మనం ఇందుట్లోకి చూడండి కోకోనట్ పౌడర్ అండి, ఇది కొబ్బరి పొడి అండి. మనకు నా దగ్గర పొడిది ఉంటే నేను వేసుకుంటున్నానండి. చూడండి, పావు కప్పు అండి, ఇది చాలు. పావు కప్పు అంటే 4 స్పూన్లు ఉంటాయండి ఇది. ఇది మనం ఇందుట్లో వేసేసుకోవాలి. ఈ పాలల్లో వేసుకొని మనం బాగా కలుపుకోవాలండి ఇలాగే. చూడండి, ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత మనం ఒక పావు టీ స్పూను ఇలాచీ పౌడర్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మళ్ళీ మనం బాగా ఉడికించుకోవాలి. చూడండి, మనం ఇందుట్లోకి ఒక స్పూన్ మనం నెయ్యి అయితే వేసుకున్నామండి. నెయ్యి లేకపోతే మన దగ్గర మీగడ ఉంటే వేసుకోవచ్చండి. నేనైతే నెయ్యి వేసుకున్నా. ఇది బాగా కలుపుకోవాలి. చూడండి, బాగా ఇలా పాలన్నీ బాగా గట్టి పడినాయి చూసారా, ఇలాగ అయింది. మనం ఇప్పుడు అయితే ఇలాగ అవ్వాలండి. ఇలాగ అయినసరికి మనం ఈ స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం, చల్లారించుకుందాం మనం. బాగా బాగా వేడిగా ఉందండి, ఇంకా బాగా చల్లారాలి. చల్లారిన తర్వాత మనం చేసుకుందామండి ఉండలైనా ఏదైనా. ఈ recipe నచ్చితే లైక్ చేయండి. చూడండి, బాగా అయితే చల్లారిపోయింది మనకు. ఇప్పుడు ఏం చేయాలంటే మనం చేతితో ఇలా తీసుకోవాలండి. మన ఇష్టం అండి, ఉండలు అయినా చేసుకోవచ్చు, లేకుంటే గుండ్రపైన చేసుకోవచ్చు, మన ఇష్టం ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. చూడండి, మనమైతే ఇలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే కోకోనట్ పౌడర్ కొద్దిగా తీసుకోవాలండి. తీసుకొని మనం ఇలాగ అద్దేసుకోవాలి. ఇందులో ఇలాగ అద్దుకొని మనం షేప్ చేసుకోవాలండి ఇలాగ చేత్తో. చూడండి, ఇలా చేసేసుకోవాలి మనకు చుట్టూ. చూసారా, అన్నీ చేసుకుందాం మనం ఇలాగే అన్నీ. చూడండి, మనం అయితే అన్నీ చేసేసుకున్నామండి. కోకోనట్ పౌడర్ వేసుకొని మనం అన్ని బిళ్ళలు చేసేసుకున్నామండి. పాలకోవా బిళ్ళలు అయితే రెడీ. మన ఇష్టం అండి, ఏదైనా మనం పెట్టుకొని గార్నిష్ చేసుకోవచ్చు, లేకుంటే అలాగైనా బాగుంటాయండి. చూడండి, నేనైతే ఫుడ్ కలర్ అయితే ఒక్కొక్క చుక్క అయితే పెట్టానండి, షోగా బాగుంటాయి.